Hi, hello, నమస్తే. Welcome to our channel Cook It Up with Shruti Sisir. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే ప్రాన్ పులావ్. దీన్ని కుక్కర్ పులావ్ అని కూడా అంటారండి. బ్యాచిలర్స్ అయినా, ఇప్పుడే వంట స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఎవరైనా ఈజీగా అండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ చూసేశారు కదండి, అవన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టుకుని అందుట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని, తర్వాత అందుట్లో ఒక చిటికుడు నాన్ వెజ్ మసాలా యాడ్ చేసుకోవాలి. అది జస్ట్ అరోమా కోసం. నెక్స్ట్ బిర్యానీకి కావాల్సిన డ్రై మసాలాలన్నీ వేసుకోవాలి. అవే బిర్యానీ ఆకు, లవంగాయలు, యాలుక్కాయ, దాల్చిన చెక్క, స్టార్ని, కొంచెం గసగసాలు. అవి లైట్గా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసి తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్రాన్స్ యాడ్ చేసేసుకుని బాగా కలపాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకుని ప్రాన్స్కి బాగా పట్టేలాగా కలపాలి. మీరు సాల్ట్ అండ్ కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ప్రాబ్లం లేదండి, ఎందుకంటే మనకి రైస్లో కూడా కావాలి కాబట్టి. తర్వాత ఒక one spoon of curd add చేసుకోవాలి. కర్డ్ని కూడా బాగా కలిపేసుకున్నాక కొన్ని టమాటాలు, హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ విజిల్ పెట్టుకుని హైలో ఒక విజిలు, సిమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేసుకుని మనం అందుట్లో ఏమన్నా వాటర్ ఉంటే వాటర్ అంతా పోయేంత వరకు మనం కొంచెం సేపు బాగా కలుపుకుంటూ ఇగురు పెట్టుకోవాలి. మిక్స్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే ముక్కలు విరిగిపోతాయి. సో వాటర్ అంతా బాగా ఎగిరిపోయింది అనిపించినప్పుడు మీరు రైస్ యాడ్ చేసేసుకోవడమే. సో ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నానండి, మీరు మీ ఇష్టం ఏ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు, బిర్యానీ రైస్ అయినా నార్మల్ రైస్ అయినా. ఇక్కడ మన టేస్టియెస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి కొబ్బరి పాలు. కొబ్బరి పాలు లేని వాళ్ళు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, బట్ కొబ్బరి పాలతో చేసుకుంటే ఆ కమ్మదనం బాగుంటుంది. సో ఇక్కడ నార్మల్ రైస్ అయితే గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు పోయాలండి. బిర్యానీ రైస్ అయితే గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనమాట. సేమ్ అలాగే లిడ్ క్లోజ్ చేసేసుకుని హైలో ఒక విజిలు అండ్ సిమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత ఒక one spoon of ghee add చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే please do share, like and subscribe to our channel Cook It Up with Shruti Sisir.